రామాయణంలో ఉన్న కథానాయకుడు, మహాభారతంలో ఉన్న ఒక ప్రధాన పాత్ర, ఈ రెంటి మధ్య ఒక పోలిక నుంచి మనం ఏం నేర్చుకోవాలి? శ్రీ రామాయణ కథానాయకుడు శ్రీరామచంద్రుడు. రాముడు పూర్తిగా మానవ మాత్రం లాగానే భూమిపైన జీవించాడు. సీతాపహరణం ఆ సమయంలో తర్వాత ఒక సాధారణ మానవునిలాగా విలపించాడు అని కూడా అందులో రాశారు. అయినా శ్రీరాముడు ఎందుకు దేవుడయ్యారో కారణం ఏంటి? మరి మహాభారతంలో కూడా ఒక గొప్ప క్యారెక్టర్ ఉంటాడు భీష్ముడు. మరి భీష్ముడు దేవుడు కాలేదు. శ్రీరామునికి భీష్మునికి మధ్య పోలిక మీరు కనుక చూస్తే శ్రీరాముడు గొప్ప మహావీరుడు. ఆ యుగములో శ్రీరాముని మించిన జగదేక వీరుడు ఇంకోరు లేరు. అలాగే మహాభారత యుగములో భీష్ముని మించిన వీరుడు కూడా ఇంకోరు లేరు. సో భీష్ముని చేతిలో విల్లు ఉన్నంత కాలం భీష్ముడిని ఓడించడం ఎవరి తరము కాదు. భీష్ముడికి కూడా ఆ కాలపు యుగములో రామాయణ త్రేతాయుగంలో శ్రీరాముని మించిన మహావీరుడు ఎలా లేడు, ద్వాపర యుగంలో భీష్ముని మించిన మహావీరుడు ఇంకొకరు లేరు. మీకు ఇది మొదటి పోలిక. రెండవ పోలిక, శ్రీరాముడు తండ్రికిచ్చిన మాట కోసం రాజ్యసుఖాలను, సింహాసనాన్ని అన్నిటినీ వదిలేసి అతి నిరాడంబరమైనటువంటి జీవితాన్ని 12 ఏళ్ల పాటు అరణ్యాల్లో గడిపారు. సో తండ్రికిచ్చిన మాట కొరకు తన స్వార్థాన్ని పూర్తిగా జయించి త్యాగం చేసిన మహనీయుడు శ్రీరాముడు. భీష్ముడు కూడా సరిగ్గా తండ్రికిచ్చిన మాట కొరకు రాజ్యాన్ని, జీవితాన్ని, సంతానాన్ని, వివాహాన్ని ఇలా అన్నిటినీ త్యాగం చేస్తాడు. సో ఇది రెండవ పోలిక. మూడవది, శ్రీరాముడు అడవులకు వెళ్ళాక భరతుడు ఇంటికి వచ్చి తీవ్రంగా రోధించి వెళ్ళి అన్న దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడతాడు, నీవు తిరిగి వచ్చి రాజ్యాన్ని స్వీకరించండి అంటే శ్రీరాముడు, నేను ధర్మానికి కట్టుబడి ఉన్నాను, నాన్న మాటకు నేను విలువిచ్చి బయటకు వచ్చాను, మళ్ళీ వచ్చే ప్రసక్తే లేదు అని చెప్తాడు. భరతుడు ఎంత కోరుకున్నా కూడా శ్రీరాముడు తిరిగి వచ్చి రాజ్యానికి చేపట్టాడు. అంటే మాటకు అంతటి ప్రాధాన్యత ఇచ్చిన మహనీయుడు. ఇక సరిగ్గా మీకు మహాభారతంలో భీష్ముడికి కూడా ఇదే కనబడుతుంది. భీష్ముడు తండ్రి కోసం పెళ్లి చేసుకోనని శపథం చేస్తాడు. పెళ్లి చేసుకోకపోతే సంతానం కలిగే అవకాశమే లేదు, మనందరికీ తెలుసు. భీష్ముడి తండ్రి అయిన శంతన మహారాజు సత్యవతి అనే మత్స్య రాజు కూతుర్ను ప్రేమిస్తాడు, మత్స్యగంధిని. సో అప్పుడు సత్యవతి తండ్రి అడుగుతాడు, నీకు మొదటి సంతానమైన కొడుకున్నాడు కదా, సో మొదటి సంతానము కొడుకు దేవవ్రతునికే రాజ్యం వస్తుంది కదా, నా బిడ్డ సంతానాన్ని రాదు కదా అంటే శంతనుడు ఒప్పుకోడు. ఇంటికి వచ్చాక ఇది తెలుసుకున్న దేవవ్రతుడు ఒక భీషణమైన ప్రతిజ్ఞ చేసి భీష్ముడిగా మారుతాడు. అంటే నేను వివాహం కూడా చేసుకోను, రాజ్యాన్ని స్వీకరించను, రాజ్యాన్ని నీవు స్వీకరించకపోవచ్చు కదా, నీ పిల్లలు అడుగుతారు కదా అంటాడు సత్యవతి తండ్రి. అందువల్ల నేను పెళ్లి కూడా చేసుకోను, ఇక అప్పుడు నా పిల్లలు అనే ప్రశ్నే లేదు కదా అని తన హస్తినాపుర సింహాసన పరిరక్షకుడిగా తన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. కానీ కాలం వికటించి మా హస్తినాపుర రాజులు మరణించినప్పుడు తల్లి సత్యవతి వచ్చి భీష్ముడిని అడుగుతుంది, నీవు తల్లిగా నేను ఆదేశిస్తున్నాను, నీవు పెళ్లి చేసుకో, పిల్లలను కను, వాళ్ళు హస్తినాపుర సింహాసనాన్ని ఏళ్తారంటే తల్లి కోరికను కూడా కాదంటాడు. ఎలా అయితే రామాయణంలో శ్రీరామచంద్రుడు భరతుని కోరికను తిరస్కరిస్తాడో ఇచ్చిన మాట కొరకు, ఇక్కడ తల్లి సత్యవతి కోరికను తిరస్కరిస్తాడు భీష్ముడు. ఇది మూడో పోలిక. సో ఇలా మనకు అనేక పోలికలు కనబడతాయి. నాలుగో పోలిక, శ్రీరామచంద్రుడు మహావీరుడే కాదు, సకల ధర్మశాస్త్రాలు తెలిసిన మహనీయుడు. భీష్ముడు కూడా మహావీరుడే కాదు, ధర్మశాస్త్రాలను అవపోసనం పట్టిన ఒక మహా విద్వాంసుడు. మీకు అందుకే భీష్ముడు అంపచేపై ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు అదే సలహా మేరకు ధర్మరాజు వెళ్ళి ధర్మోపదేశాలు నేర్చుకుంటాడు. నువ్వు భీష్ముడి దగ్గర ధర్మోపదేశం నేర్చుకో, నీవు మహారాజుగా రాణిస్తావని చెప్తాడు. సో అంతటి ధర్మ నిరతుడు భీష్ముడు. సో ఇలా ఇద్దరిలోనూ ఇన్ని పోలికలున్నాయి. కానీ శ్రీరామచంద్రుడు దేవుడుగా కొలిచాం, మరి భీష్ముడు ఎందుకు దేవుడు కాలేకపోయాడు? సో దీనికి కారణం ఏంటంటే మనకు స్పష్ట, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే దీని నుంచి మనం ఇప్పుడు నేర్చుకునే ఒక అద్భుతమైన అంశం ఉంటుంది. ఏమిటి తేడా అంటే, శ్రీరాముడు ధర్మము, ఆయన ధర్మ నిబద్ధత కానీ, తండ్రికి ఇచ్చిన మాట కొరకు నిలబడడం కానీ, తిరిగి వెనక్కు చూడకపోవడం కానీ, ఇవన్నీ కూడా లోక కళ్యాణం కొరకు జరిగింది. సో ఒక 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 ప్రయోజనం, సమాజ ప్రయోజనం కొరకు తాను తాను తన చర్యలన్నీ కూడా మనకు కనబడతాయి. దుష్ట శిక్షణ కొరకు, శిష్ట రక్షణ కొరకు జరుగుతాయి. అక్కడ రాజ్యానికి ఎలాంటి నష్టము జరగదు, ఇంకా లాభమే జరుగుతుంది ఒక రకంగా. కానీ భీష్ముడు మాట, తండ్రికి ఇచ్చిన మాట కేవలం తండ్రి స్వార్థం కొరకు ఇచ్చింది. ఇక్కడ రామాయణంలో మనకు దశరథుడు స్వార్థం లేదు వాస్తవానికి. దశరథుడు కైకేయికి మాట ఇచ్చాడు గనక ఆ మాట తెలుసుకొని శ్రీరామచంద్రుడు పాటిస్తాడు తప్ప దశరథుడు ఆదేశించాడు. వాస్తవంగా దశరథుడు ఆదేశించాడు, నేను మాట ఇచ్చాను కదా నువ్వు వెళ్ళమని ఎక్కడ అన్నాడు. అఫ్కోర్స్ శంతనుడు కూడా మాట ఇవ్వడు, ఇక్కడ భీష్ముడే మాటిస్తాడు. కానీ ఇక్కడ తండ్రి వ్యక్తిగత స్వార్థం కొరకు దేవవ్రతుడు ప్రతిజ్ఞ చేశాడు. చివరి వరకు కూడా రాజ్య ప్రయోజనాల కన్నా తన తండ్రి స్వార్థం కోసం చేసినటువంటి అవసరానికి ఇచ్చినటువంటి ప్రతిజ్ఞకే భీష్ముడు నిలబడతాడు. అవసరం వచ్చిన సమయంలో కూడా తన ప్రతిజ్ఞ ప్రధానమంటాడు, కానీ లోక కళ్యాణానికి కోసం ఉండడు. ఇది అనేక సందర్భాల్లో భీష్ముడిలో ఈ డైలమా మనకు కనబడుతుంది. ఒకవైపు ధర్మ పక్షపాతి, మరోవైపు ఏమో ఏమీ చేయలేకపోతాడు. తన కళ్ళ ముందు ద్రౌపది వస్త్రాపహరణం జరిగిన భీష్ముడు లాంటి ధర్మనిరతుడు మాట మాట్లాడలేకపోతాడు. తన కళ్ళ ముందట తమ్ముళ్లకు దుర్యోధనుడు అన్యాయం చేస్తున్న అన్నదమ్ములకు సో భీష్ముడు మౌనంగా ఉంటాడు. తన కళ్ళ ముందట మాయాజూదం జరిగిన మౌనంగా ఉంటాడు. అందువల్ల తప్పును ప్రశ్నించలేకపోయాడు భీష్ముడు ధర్మం పేరిట. తన తప్పును అన్యాయాన్ని ప్రశ్నించలేకపోయాడు తన ధర్మం పేరిట, తాను ఇచ్చిన మాట వల్ల. అందువల్ల భీష్ముని ప్రతిజ్ఞలు, భీష్ముని ఇవి హస్తినాపుర సామ్రాజ్యానికి జరిగినటువంటి నష్టాన్ని నివారించలేకపోయింది. అందువల్ల అవుట్కమ్ అనేది డిసైడ్ చేస్తుంది. మార్గాలు ఒకటేనా, శ్రీరాముడు మహావీరుడు, భీష్ముడు మహావీరుడు. శ్రీరాముడు ధర్మ నిబద్ధుడు, భీష్ముడు ధర్మ నిబద్ధుడు. శ్రీరాముడు తండ్రికి మాటకు నిలబడ్డాడు, భీష్ముడు నిలబడ్డాడు. శ్రీరాముడు మాట మీద వెనక్కిపోలేదు, భీష్ముడు వెనక్కిపోలేదు. కానీ తేడా ఏంటంటే what is the outcome, దాని పర్పస్ లాస్ట్కి రిజల్ట్ అయింది. అందువల్ల భీష్ముడు రిజల్ట్తో సంబంధం లేకుండా తన ధర్మాన్ని తాను నిర్వర్తిస్తూ వచ్చాడు. శ్రీరామచంద్రుడు నిర్వర్తించిన ధర్మం దాని ఫలితం లోక కళ్యాణమైంది. అందువల్ల మనము చేసే పనులు నిజాయితీగా, నిబద్ధతగా, కఠినమైన క్రమశిక్షణతో చేశానంటే సరిపోదు. నీవు చేసే పనులకు ప్రయోజనం ఉండాలి, నీవు చేసే పనులకు ఫలితం ఉండాలి. ఆ ఫలితం ఒక విశాలమైన ప్రయోజనాల కొరకై ఉండాలి. ఆ విశాలమైన ప్రయోజనాలకు లేనప్పుడు నేను చాలా కష్టపడ్డాను కానీ ఫలితం నా చేతిలో లేదు కదా అంటే సాధ్యం కాదు. అందువల్ల ఫలితము ప్రయోజనకరంగా ఉండేలా మన పనులు ఉండాలి తప్ప నాకు పని చేయడమే ముఖ్యం తప్ప దాని ఫలితం ఎలా ఉన్నా ప్రయోజనం ఎలా ఉన్నా నేను పట్టించుకోను అంటే అది సరైంది కాదు.